సార్.
అడగండి జగన్మోహన్.
మనం ఎంత ఓసిడి నుంచి బయటకు వచ్చినా సార్, ఫియర్ అనేది ఒకటి ఉంటుంది సార్ డాక్టర్ని.
అవును, fear is part of the life కదా. ఫియర్ లేకపోతే మనం చచ్చిపోతాం. ఫియర్ అవసరం. అనవసరమైన భయాలనే మనం ఓవర్కమ్ చేసేది. అనవసరమైన భయం ఏంటి? నాకేదో జబ్బు చేస్తామని భయం. భయపడటం వల్ల జబ్బు పెరుగుతుంది. జబ్బు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి నాకు. ఇప్పటికైతే జబ్బు లేదు. జబ్బు చేయకుండా ఉండే జబ్బు జబ్బు చేసే అవకాశాలు మనం తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? బాడీని ఫిట్గా ఉంచుకోవాలి. ఒకవేళ జబ్బు చేసినా ఆ మెడిసిన్ని తట్టుకునేలాగా తయారు చేసుకోవాలి. అలాగే వచ్చి ఇమ్యూనిటీ డెవలప్ అవ్వాలి. ఇమ్యూనిటీ ఎలా డెవలప్ అవుతుంది? ఆ జబ్బుకు ఎక్స్పోజ్ అవటం వల్ల డెవలప్ అవుతుంది. కానీ మన కార్పొరేట్స్ ఏం చెప్తారంటే, నువ్వు దూరంగా ఉండు, చేతులు కడుక్కో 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 కడుక్కుంటే నీకు ఇమ్యూనిటీ డెవలప్. చేతులు కడుక్కుంటే ఇమ్యూనిటీ డెవలప్ కాదు, ఇంకా కిల్ అవుతుంది. అలాగే ఏ ఆహారం తీసుకోవాలి ఏంటి, ఇవన్నీ స్టడీ చేసుకుని మనము ఆ జబ్బు ఏదైనా ప్రాబ్లం వస్తుంది దానికి రెడీగా ఉండాలి. అది వదిలేసేసి మనం వస్తుందేమో వస్తుందేమో అని భయపడుతున్నాం. అక్కడ మనకి యాంగ్జైటీ పెరుగుతుంది. అంటే రిలవెంట్ ఫియర్ అవసరం, ఇర్రిలవెంట్ ఫియరే ఆందోళన. ఏది రిలవెంట్ కాదనేది లాజికల్లీ థింక్ చేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాని మీద యాటిట్యూడ్ మార్చుకోవాలి అంతే తప్ప జీ ఫియర్ ఎప్పుడూ జీరో కాదు, యాంగ్జైటీ కూడా జీరో కాదు. Anxiety is part of the life. Anxiety అంటే ఫ్యూచర్ గురించినటువంటి ఆలోచన. బ్రెయిన్ ఫ్యూచర్ లేదు, బట్ ఫ్యూచర్లో ఏదో జరుగుతుంది. సపోజ్ మీ బిజినెస్లో ఏదో నష్టం జరుగుతుంది అని వచ్చింది అనుకోండి, ఇప్పుడు అడ్రినలిన్ రిలీజ్ అవుతుంది, ఇప్పుడు బ్రెయిన్ షట్ డౌన్ అవుతుంది. ఇక్కడ చేయాల్సిన పని మనం మనం చే ఎఫెక్టివ్గా చేయలేకపోతాం. ఇప్పుడు బాగా చేస్తే ఫ్యూచర్ కూడా బాగుంటుంది. నేను ఇప్పుడు బాగా పెర్ఫామ్ చేస్తే, ఈ రోజున ఇప్పుడు మీతో మాట్లాడేటప్పుడు బాగా పెర్ఫామ్ చేస్తే ఫ్యూచర్లో నా బిజినెస్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. దాని గురించి ఆలోచించను నేను. మీరందరూ ఏమనుకుంటున్నారో అవి ఏం ఆలోచించను. ఇతను గొప్ప Psychologist అనుకోవాలని కూడా ఆలోచించను. రైట్ now నాకు ఏది అనిపిస్తుందో అది చెప్తున్నా. నేను చెప్పేది కరెక్ట్ అనట్లేదు. నాకు ఇన్ని సంవత్సరాల వయసుతోని, ఇంత ఎక్స్పీరియన్స్తోని, నా లాజిక్ ఇప్పుడున్నటువంటి లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్తోను నాకు కరెక్ట్ అనిపించింది నేను చెప్తున్నా. తప్పైతే కరెక్ట్ చేసుకున్నది రెడీ, అంతే, ఇంకేం లేదు. ఇంతకంటే చేయగలిగేది కూడా లేదు. ఎవరు కరెక్ట్ చెప్పటము, కరెక్ట్గా పని చేయటం ఇంపాసిబుల్. చేయాలి అనుకున్న క్రమంలో మన బాడీలో కెమికల్స్ రిలీజ్ అవుతాయి. మిమ్మల్ని అందరినీ ఇంప్రెస్ చేయాలనుకుంటే నా బాడీలో కెమికల్ రిలీజ్ అవుతుంది, బ్రెయిన్ షట్ డౌన్ అవుతుంది. ఇప్పుడున్న పెర్ఫార్మెన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా నేను చేయలేను. కాబట్టి రైట్ now ఏది ఉందో దాంట్లో కంప్లీట్గా రిజల్ట్స్ అస్సలు పట్టించుకోకుండా ఓన్లీ పెర్ఫార్మెన్స్ మాత్రమే. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఏదో గోల్ ఎవరో సెట్ చేసిన గోల్ పెట్టుకుంటాము, దాని ప్రకారం రీచ్ అవ్వాలి. సపోజ్ ఫిజికల్ యాక్టివిటీ తీసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి నలభై మందికి నలభై రకాల లెవెల్లో బాడీ ఎబిలిటీ ఉంది. సన్నబడాలి, వెయిట్ తగ్గాలి. ఇప్పుడు Hari Raghav గారు ఇట్లా నడిచారని మీరందరు నడిస్తే రెండు రోజులకు నడుము నొప్పి వచ్చేస్తుంది.
ఫస్ట్ మీ బాడీ లెవెల్ అర్థం చేసుకుని మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీరు ఇన్స్పైర్ అవ్వాలి. ఇన్స్పైర్ అయిన దాన్ని ఇవాళ ఒక నా నలభై అడుగులు వేసాను, లేకపోతే ఇరవై నిమిషాలు వాకింగ్ చేశాను, బాగానే ఉంది. దాంతో ఇన్స్పైర్ అయ్యి ఆస్పిరేషన్ పెట్టుకుంటారు. తర్వాత ఆస్పిరేషన్ ఏంటి? రేపు నేను ఇరవై లేదా ఇరవై ఐదు లేదా ముప్పై పెట్టుకుని మళ్ళీ మీరు పెర్ఫామ్ చేస్తే ఒక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ముప్పై చేసిన.